Doctor Boyi Bheemanna Telugu సాహిత్యంలో జీనియస్ పోయెట్. ఆయన పద్యము, పాట, నాటకము, విమర్శ, గేయము, నృత్య రూపకము, ఇలా అన్ని ప్రక్రియలు దాదాపుగా విస్తృతంగా బహుళ ప్రక్రియల్లో రచనలు చేసి ప్రతి ప్రక్రియలోనూ పాఠకుల్ని మెప్పించినటువంటి గొప్ప కవి, మహాకవి డాక్టర్ బోయి భీమన్న. ఆయన పాలేరు, కూలిరాజు రెండు నాటకాలు ఇవాళ గొప్ప దృశ్య నాటకాలలో, దృశ్య రూపకాల్లో గొప్ప నాటకాలుగా మనకి తెలుసు. అంబేద్కర్ రాజ్యాధికార ఎరుకను కూలిరాజు నాటకం ద్వారా ఆయన ప్రచారం చేశాడు. ఒక అరుంధతి అనేటువంటి ఒక దళిత స్త్రీ రాష్ట్రపతిగా ఎలా ఎదిగింది, ఆ క్రమాన్ని ఆయన కూలిరాజు నాటకంలో చెప్పాడు. అంటే దళితులకు రాజ్యాధికారం రావాలి, ఉన్నతమైన పదవుల్లో దళితులు ఉండాలి అనే భావాన్ని కూలిరాజు నాటకం ద్వారా, విద్యా చైతన్యం, దళితులకు విద్యా చైతన్యం అనేది ఒక ప్రాణవాయువు లాంటిది, ఆ భావజాలాన్ని పాలేరు నాటకం ద్వారా ప్రచారం చేశాడు. ఈ రెండు నాటకాల కంటే ఇంకా భిన్నమైనటువంటి కావ్యాలు ఆయన రాశాడు. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఆయన 5 పుస్తకాలు రాశాడు. 68లోనే దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా అంబేద్కర్ యొక్క కుల నిర్మూలన అనే పుస్తకాన్ని భీమన్న గారే అనువాదం చేశాడు మొట్టమొదటిసారిగా. ఆయన అనువాద శాఖలో ఉండటం వలన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలను చదివే గొప్ప అవకాశం భీమన్న గారికి వచ్చింది. కాబట్టి 68 కంటే ముందు భీమన్న రాసిన సాహిత్యానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కుల నిర్మూలన తెలుగులోకి అనువాదం చేసిన తర్వాత భీమన్న రాసిన సాహిత్యానికి చాలా తాత్వికంగా చాలా తేడా ఉంటుంది. అది అంబేద్కర్ ప్రభావం. ఆయన అంబేద్కర్ సుప్రభాతం అనే పుస్తకము, పాటల్లో అంబేద్కర్ అనే పుస్తకము, అంబేద్కర్ మతము, అంబేద్కరిజము, ధర్మం కోసం పోరాటం, ఈ 5 పుస్తకాలు చాలా కీలకమైనవి. ధర్మం కోసం పోరాటం అయితే అంబేద్కర్ యొక్క మేనిఫెస్టో లాగా ఉంటుంది. అది వచనంలో రాశాడు ఆయన. దామోదరం సంజీవయ్య గారితో కలిసి 68, 9 ప్రాంతాల్లో కర్నూలు జిల్లాలో నెల రోజులు పర్యటించి క్షేత్రస్థాయి అనుభవాలన్నింటిని కూడా రాసుకొని తనకున్నటువంటి జ్ఞానము, క్షేత్రస్థాయి అనుభవ జ్ఞానము ఈ రెండింటిని సమన్వయం చేసి ధర్మం కోసం పోరాటం రాశాడు. కాబట్టి 5 పుస్తకాలు చదివితే మనకి డాక్టర్ బోయి భీమన్న యొక్క అంబేద్కర్ తాత్విక దృక్పథం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ తరం పాఠకులు, ఈ తరం కవులు అటు పాలేరు, కూలిరాజు నాటకాలతో పాటుగా ఈ 5 పుస్తకాలు చదివితే అంబేద్కర్ యొక్క తాత్విక భావజాలం యొక్క ఔన్నత్యం మనకి తెలుస్తుంది. ఇవాళ బోయి భీమన్న ప్రాతస్మరణీయుడు, మహాకవి. ఆయన దక్కాల్సినటువంటి జాతీయ స్థాయి ఉన్నతమైన గౌరవాలు ఎన్నో దక్కాయి. కాశీ విద్యాపీఠం కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది. లంచం పుచ్చుకున్న 1,00,000 రూపాయల కంటే ఒక తుపాకీ బలమైనది. తుపాకులు పుచ్చుకున్న 1,00,000 మంది సైన్యం కంటే ఒక ఆటం బాంబు బలమైనది. 1,00,000 ఆటం బాంబుల కంటే కార్మికుని చెమట బొట్టు బలమైనది. 1,00,000 మంది కార్మికుల చెమట బొట్ల కంటే డాక్టర్ కారల్ మార్క్స్ విధానం గొప్పది. 1,00,000 మంది మార్క్సుల సిద్ధాంతం కంటే మహాత్ముడి రాజనీతి గొప్పది. 1,00,000 మంది మహాత్ముల రాజనీతి కంటే అంబేద్కర్ సమతా ధర్మం గొప్పదని, మిగతా వాదాల కంటే అంబేద్కర్ వాదం ఎందుకు గొప్పదో ఆయన నిరూపించాడు. కాబట్టి ఇవాళ అంబేద్కర్ దృక్పథాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంటే తప్పనిసరిగా భీమన్న సాహిత్యాన్ని మనం చదవాలి.